లయన్స్ క్లబ్ ఆఫ్ హయత్నగర్ సెంటినల్ ఎనిమిదవ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం మన్సూరాబాద్లోని మల్లికార్జున నగర్ నార్త్ కమ్యూనిటీ సెంటర్లో శుక్రవారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా First Vice District Governor Doctor G Mahender Kumar Reddy, Past District Governor Lion Radhakrishna Surampalli, Regional Chairperson Lion A Mahender Reddy, Zone Chairperson Lion B Haribabu, Mansoorabad Division Corporator Koppula Narasimha Reddy పాల్గొని నూతన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రెసిడెంట్గా లయన్ సిహెచ్ త్రిలోక్నాథ్ రెడ్డి, సెక్రటరీగా లయన్ జి మల్లారెడ్డి, ట్రెజరర్గా లయన్ పి బాలస్వామి ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ నూతన కార్యవర్గానికి అభినందనలు తెలిపారు. హయత్ నగర్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగే అన్ని సేవా కార్యక్రమాలను వీరు విజయవంతంగా నిర్వహించాలని ఆకాంక్షించారు. ఎనిమిదవ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అందులో భాగంగా నూతన కార్యవర్గం మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డికి మన్సూరాబాద్ డివిజన్లో ఒక రెండు వందల గజాలు ఇప్పించగలరని వినతి పత్రం అందజేశారు. అందుకైనా సానుకూలంగా స్పందించి దాన్ని ఏర్పాట్లు చేసే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ గతంలో చేసిన సేవా కార్యక్రమాల కంటే ఈ నూతన కార్యవర్గం ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటామన్నారు. హయత్ నగర్ లయన్స్ క్లబ్ను మరింత ముందుకు తీసుకెళ్లిపోయే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మిగతా నూతన కార్యవర్గ సభ్యులు, పూర్వ కార్యవర్గ సభ్యులు, హయత్ నగర్ లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు శుభదినం ఏంటంటే మా హయత్నగర్ సెంటినల్ క్లబ్ ఆ, ఎనిమిదో ఇన్స్టలేషన్ ప్రోగ్రాంలో ఈరోజు మా తిలక్ రాజనాథ్ రెడ్డి గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు. నేను ఈ క్లబ్కు, నా హోమ్ క్లబ్, నేను ఆర్సీగా, నా పేరు అయినావల్ మహేందర్ రెడ్డి, ఆర్సీ ఫోర్గా district three twenty A club. మా డిస్ట్రిక్ట్ ఫస్ట్ గవర్నర్ మహేందర్ కుమార్ రెడ్డి గారు, మా డీజీ రాధాకృష్ణ గారు, ఈ ప్రోగ్రాంకు కొప్పుల నరసింహారెడ్డి గారు హాజరయ్యారు. మా క్లబ్బు హయత్నగర్ సెంటర్, హయత్నగర్ అంటే ఈ ఏరియాలో ఏమన్నా మేము సేవా కార్యక్రమం చేస్తుంటాము. దాంట్లో సేవాభావంలో చాలా ముందున్నాము మేము హయత్నగర్ సెంటినల్. అదేవిధంగా కోవాలి కోరుకో పోవాలని మా ప్రెసిడెంట్ గారిని ఆశీర్వదిస్తూ వీరికి సన్మానం.
క్లబ్ ఎస్టాబ్లిష్ అయ్యి ఇప్పటికి సెవెన్ ఇయర్స్ అయింది. సో ఇది ఎయిత్ ఇయర్. సో ఇంతకుముందు జరిగిన దానికంటే కూడా ఈ సంవత్సరము వినూత్నంగా ప్రజలకు మరింత ఉపయోగపడే కార్యక్రమాలు మా క్లబ్ ద్వారా ప్రజలకు అందిస్తామని తెలియజేయడానికి హర్షిస్తున్నాను. Thank you.
నేను Lions Clubs International District three twenty A first vice district గవర్నర్ని. ఈరోజు ఇక్కడ లయన్స్ క్లబ్ హై హయత్ నగర్ సెంటెనియల్ ఎనిమిదవ నూతన సభ్యుల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఇక్కడ వచ్చినాము. లయనిజం పంతొమ్మిది వందల పదిహేడులో అమెరికాలో స్టార్ట్ అయ్యి మన ఇండియాకు వచ్చి తర్వాత మన లయనిజంలో We serve అనే మోటోతోని మేము ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తాము. ముఖ్యంగా కంటి సంబంధిత జబ్బులకి మా ప్రాధాన్యత అధికంగా ఉంటుంది. అట్లాగే రక్తదాన శిబిరాలు, తర్వాత మీల్స్ ఆన్ వీల్స్ అని మేము ఉచిత భోజనం రోజు ప్రతిరోజు మాకు ఇక్కడ మా జిల్లాలో ఆరు వెహికల్స్ నడుస్తున్నాయి. అందరికీ ప్రతి హాస్పిటల్ దగ్గర అటెండెంట్స్కి, పేషెంట్స్కి ప్రతిరోజు అది నిత్యాన్నదానం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని మేము చేస్తామని, అందుకు మా హయత్నగర్ క్లబ్ను ప్రోత్సహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నమస్కారం. నా పేరు రాధాకృష్ణ, మల్టిపుల్ హంగర్ చైర్పర్సన్. ముఖ్యంగా ఈ ప్రాంతంలో హయత్నగర్ లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గానికి అభినందనలు. ఈ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, హయత్నగర్ బస్టాండ్లో ఎండాకాలంలో వీరు చల్లని మినరల్ వాటరు చాలా మందికి వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయడం ఈ ఈ క్లబ్ యొక్క ప్రత్యేకత. మరి ఇక్కడ కేవలం మినరల్ వాటర్ డిస్ట్రిబ్యూషనే కాకుండా ఈ ప్రాంతంలో రక్తదాన శిబిరాలు కానీ, పాఠశాలలకు అవసరమైన సహాయం కానీ, అనాథ వాళ్లకు ఆదుకునే కార్యక్రమాలు కూడా చాలా ఎక్కువగా చేస్తుంటారు. తర్వాత కోర్టులో కూడా అక్కడ పేషెంట్స్ మన కోర్టులో వచ్చే పోయే వారికి సిమెంట్ బెంచ్లు కూడా వీరు పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో అనాథ వృద్ధులను, అనాథ పిల్లలను కానీ, ఏదైనా లేని వారికి కూడా సహాయం చేయడాన్ని ఉద్దేశంతోనే ఇక్కడ హయత్ నగర్ సెంటేనియల్ క్లబ్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా మరి ప్రతి సంవత్సరం కూడా నిరుపేదలను ఈ క్లబ్ ఆదుకోవాలని కోరుకుంటూ నూతన కార్యవర్గానికి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.